హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మామిడి తొక్కుడు పచ్చడి అయితే చేస్తున్నాను. వీటిని బాగా వాష్ చేసుకొని పొడిగుడ్డతో తుడుచుకొని ఇలా పీలింగ్ అయితే చేసుకొని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. వెల్లిపాయలు, కారం, ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర వేసి బాగా దంచుకోవాలి. మసాలా కూడా వేసుకోవాలండి. బాగా దంచుకొని ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకొని మళ్ళీ కారం అంతా కలిసేలా ఒకసారి అయితే దంచుకోవాలి. కచ్చా పచ్చాగానే దంచుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. రోట్లో నూరితే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా పచ్చడి. మనమైతే ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం నూరు పెట్టుకున్న మామిడికాయ తొక్కునైతే ఆ ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. Bye bye.